జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, తిథి త్రయోదశి రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు, తర్వాత చతుర్దశి. వారం ఇందువాసరే అనగా సోమవారం. నక్షత్రం కృతిక మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల వరకు, తర్వాత రోహిణి. యోగం ధృతి మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు. కరణం గరజి ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వనిజ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. యమగండం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదకొండు నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.